సో ఈసారి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో డబ్బు వరదలాగా పారుతుంది, ఏరులై పారుతుంది అని చర్చ జరుగుతున్న తరుణంలో పవన్ కళ్యాణ్ సైతం ఈసారి డబ్బులు పెట్టకపోతే, కనీసం భోజనం పెట్టకపోతే పరిస్థితి ఏంటి, కుదరదు కదా అని ఆలోచన చేయటం. భరత్ గారు ఇందాక నుంచి ఏదో మాట్లాడాలని అంటున్నారు, ఇది వాస్తవం అవునా కాదా? ఈసారి డబ్బు ప్రభావం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఉండబోతుందనే సంకేతాలకు ఇది ఒక ఎగ్జాంపుల్ అవునా కాదా?
ఒకటి రజనీ అన్న, ఇప్పుడు ఈ డబ్బు ఎలక్షన్స్లో ఇంతింత పెట్టచ్చు అని పరిచయం చేసిన వ్యక్తి ఎవరండి? పూర్తిగా చూస్తే చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే నేను ఎంపీ కింద ఉన్నా, నాకు ఎంతోమంది నా స్నేహితులు రాజస్థాన్ నుంచి కానీ, ఉత్తరప్రదేశ్ నుంచి కానీ, పంజాబ్ నుంచి కానీ వివిధ ఎంపీలు ఉంటారు. అందులో ఒక ఎంపీ నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ రాజస్థాన్లో, అతను థర్డ్ టైం ఎంపీ. అతను చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు అని అంటే, అరే యార్ భరత్ is bar మైనే 50 లాఖ్ ఖర్చా కియా రే అని నాకు చెప్తున్నాడు. అంటే అతను ఎంపీ ఎలక్షన్కి 50 లక్షలు ఖర్చు పెట్టాను, లాస్ట్ టైం నాకు 20 లక్షలతో అయిపోయింది, ఈసారి 50 లాక్స్ ఖర్చు పెట్టాను అని ఏదో గొప్పగా చెప్తున్నాడు.
మీరు ఎంత ఖర్చు పెట్టారు మొన్న 2019లో?
అవన్నీ ఎందుకులేండి, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏదైతే మనకు నిబంధనలు ఇస్తారో ఆ రకంగానే ఖర్చు పెడతాం. దానికన్నా ఏం ఖర్చు పెడతాం, మనకున్న అభిమానులు కానీ లేకపోతే ఆ రకంగానే. ఏంటి నన్ను కూడా ఇక్కడ ఈ షోలో కూర్చోబెట్టి ఇరికిద్దామన్నా.
ఇప్పుడు ఈసారి కనీసం ఎంపీకి అయితే 100 కోట్లు, ఎమ్మెల్యే అయితే 50 కోట్లు, ఇంత ఖర్చు అయ్యే అవకాశం ఉంది పర్ క్యాండిడేట్ అనేది సీరియస్ డిస్కషన్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది.
ఒకటన్నా
ఆ బేసిస్ మీదే టిక్కెట్ల ఎంపిక జరుగుతుందని, ఆ బేసిస్ మీదే ప్రణాళిక ఆల్రెడీ రచించబడింది అనేది ఇది ఓపెన్ సీక్రెట్. ఆంధ్రప్రదేశ్లో ఏ గల్లీకి వెళ్ళి చెవి పెట్టినా కూడా ఇదే అనిపిస్తుంది.
అదే అంటున్నా, ఈ ఒక్క రేట్లు పెంచేసిన వ్యక్తి ఎవరో అని అంటున్నా. పవన్ కళ్యాణ్ గారి పార్ట్నర్ అయిన చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా. ఇదివరకు పూర్వం ఎలక్షన్స్ ఏ రకంగా జరిగేదండి, ఆయన వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి
తిలా పాపం తలా పిడికడని అంటుంటారు కదా, ఇది ఆంధ్రప్రదేశ్ కాదు దేశ, ఎస్పెషల్లీ మన సౌత్లో మొత్తం ఇదే అలవాటు ఉంది, అందరికి ఉంది భాగస్వామ్యం.
ఆహా సౌత్ స్టేట్స్. అంటే నేను ఒకటండి, ఒకటి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటతో ఈ మాటతో నేను ఒక రకంగా ఏకీభవిస్తాను. ఎందుకంటే వ్యవస్థ మారాల. ఇలా డబ్బులు పెట్టి రాజకీయాలు చేసి ఎంతకాలం రాజకీయాలు చేస్తామండి? ఇప్పుడు నిజంగా ఒక రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే గానో ఎంపీ గానో తీసుకొచ్చి కోట్లు కోట్లు గుమ్మరిచ్చేస్తే అతను మటుకు ఏం చేస్తాడు? ఆ డబ్బులు ఎక్కడో దగ్గర నుంచి తేవాలి కదా. అది తెచ్చింది మళ్ళీ రాజకీయాల్లో కరప్షన్ అనేది కంప్లీట్గా వైప్ అయిపోవాలండి. ఇప్పుడు ఒకానొక స్టేజ్లో ఇంకా ఆ సాచురేషన్కి వచ్చేయాలండి. ఇప్పుడు దాన్ని ఎక్కడికి నుంచి వ్యవస్థ ఎక్కడికి తీసుకెళ్ళిపోతాము? ఇప్పుడు రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే, ఇప్పుడు నేనున్నా అనుకోండి, మా నాన్నగారు మా తాతగారు సంపాదించారు కాబట్టి ఆ డబ్బులు ఏవో మనం ఖర్చు పెడుతున్నాము, మనం ఏదో నీతిగా నిజాయితీగా ప్రజల అభిమానం పొందాలని నేను వ్యవహరిస్తూ ఉన్నా. ఎందుకంటే నాకు కూడా వయసు ఉంది, జగన్ గారితో పాటు 30 సంవత్సరాలు సెయిల్ అవ్వాలి కాబట్టి ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇప్పుడు పెట్టిన పెట్టుబడి మనం అది లాగాలనే ప్రతి రాజకీయ నాయకుడు చూస్తాడు. సో ఇప్పుడు వ్యవస్థలో మార్పు రావాలండి. ఇప్పుడు ఓటర్ అనేవాడు కూడా డబ్బులు తీసుకుని ఓటేస్తున్నాడు అని అంటే సమాజం కుళ్ళిపోయినట్టే కదండి. ఆ వ్యవస్థ నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది.
రైట్,
దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రతి ఓటర్ కూడా పూర్తి స్థాయిలో ఎడ్యుకేటెడ్ ఓటర్ రావాలి, పూర్తి స్థాయిలో డిసిప్లిన్ రావాలి, నేషనలిజం రావాలి. ఒక పేట్రియటిజం వచ్చినప్పుడే ఈ వ్యవస్థలో మార్పు వస్తుందండి. ఎప్పుడైతే ఇల్లిటరసీ ఎప్పుడైతే మనం రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ఉందన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
అదేం లేదు. ఆంధ్రప్రదేశ్లో
ఇంకో
లిటరసీ రేటు పెరిగే కొందికి కుల చైతన్యం, లిటరసీ రేటు పెరిగే కొందికి ప్రాంతీయ అదే పార్టీ అభిమానం, లిటరసీ రేటు పెరిగే కొందికి డబ్బు మీద ప్రేమ, ఇవన్నీ పెరుగుతున్నాయి. రాజకీయ చైతన్యం ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత రాజకీయ చైతన్యం సౌత్ ఇండియాలో ఎక్కడా లేదు.
నేను అట్లా కాదు రజనీ అన్న, నేనేదో ఒకటి చెప్తాను వినండి. ఇప్పుడు నేనున్నాను, మా కమ్యూనిటీ ఓటింగ్ రాజమండ్రిలో మీరు గట్టిగా మీరు లెక్కేస్తే 2,70,000 ఓటింగ్ రాజమండ్రి సిటీలో ఉంటే 5,000 మంది కూడా లేరు. మరి అయినా నేను ఎమ్మెల్యే కింద ఇక్కడ నుంచుంటా ఉన్నా. అంటే నేను ఒకటే నినాదంతో వెళ్తా ఉన్నా, నా కమ్యూనిటీకి మేము వ్యతిరేకము, కమ్యూనిటీని బట్టి నేను నాకు ఓట్లు వేయమని నేను ఎప్పుడు కూడా అడగను. నేను ఒకటే అడుగుతున్నా ప్రజల్ని, నేను అభివృద్ధి చేస్తే రాజమండ్రి మారింది, ఊరు మారింది అని మీరు భావిస్తే నాకు ఓటేయండి అని అది ఒకటే అడుగుతున్నా.
రైట్
మీరు నేను పార్టీలకు అతీతంగా నేను క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాము. ఆ క్యాంపెయినింగ్ చేసి ఒకటే అడుగుతున్నాము, రాజమండ్రి గతంలో ఇప్పటికీ మార్పు జరిగిందా? జరిగితే ఓటేయండి, లేకపోతే వద్దని కూడా చెప్తాము.
రైట్, ఓకే. బొలిశెట్టి గారు,
సో ఇదే నినాదంతో మొత్తము దేశవ్యాప్తంగా రావాలని అంటున్నా.
రైట్.